అత్త కోడళ్ళు ఉగాది పచ్చడి. అత్తగారు శారద హాల్లో కూర్చుని పుస్తకం పట్టుకుని చదువుకుంటోంది. కోడలు కావేరి వచ్చి కాఫీ కప్పు అత్తగారి చేతికిచ్చి, అత్తయ్య గారు ఏం చేస్తున్నారండి? కనబడ్డంలా లలిత సహస్రనామాలు చదువుకుంటున్నాను. సరేగాని ఉగాది అనగానే మీకేం గుర్తొస్తుందండి? ఉగాది పచ్చడి. అంతేలేండి, ఎవరికేదిష్టమో అదే గుర్తొస్తుంది. అదే నన్ను అడిగితే పంచాంగ శ్రవణమని చెప్తానత్తయ్య గారు. అంటే ఏంటే నీ ఉద్దేశం, నేను తిండిపోతున్నానా? మిమ్మల్ని పట్టుకుని అంతంత మాటలు అంటానండి అత్తయ్య గారు. సర్లే గాని ఇంతకీ ఆ క్వశ్చనింగ్ ఎందుకు చేశావమ్మాయి? ఏటి లేదండి అత్తయ్య గారు, ఉగాది రాబోతోంది కదా, ఉగాది పచ్చడి ఎలా తయారు చేయాలో మీరు చెప్తే వీడియో చేసి యూట్యూబ్లో పెడదాం, వరల్డ్ ఫేమస్ పేరొస్తుంది. అవునే పిల్ల, మనిద్దరం ప్రపంచానికి తెలిసిపోతాం. నేను ఆల్రెడీ క్రేజీ కావేరి పేరుతో యూట్యూబ్లో వరల్డ్ ఫేమస్. నేననేది మీ గురించి. సర్లే ఏదో ఒకటి గాని వీడియో ఎప్పుడు చేద్దాం? ఎప్పుడు ఎందుకు, అనుకున్న వెంటనే చేసేయాలి. కొంచెం అయోమయంగా ఫేస్ పెట్టి శారదా, అది కాదమ్మాయి, ఇంట్లో మామిడికాయలు లేవు, వేపాకు కావాలి, ఇంకా బోలెడు సరుకులు ఇంట్లో లేనట్టున్నాయి. పగలబడి నవ్విన కావేరి,
మీకు ఏఐ అంటే తెలీదా అండి అత్తయ్య గారు?
ఎబ్బే నాకేటి తెలుసమ్మాయి, నాదేదో వానాకాలం చదువు. ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. లేని వాటిని ఉన్నట్టుగా, ఉన్న వాటిని లేనట్టుగా చూపించొచ్చు. సర్లే, నాకదంతా అర్థం కాదు గాని నేనెళ్ళి రెడీ అయ్యిరానా? వెళ్ళిరండి. మా పెళ్ళికి కొనుక్కున్న చిలకపచ్చ చీర ఉంది చూడండి, అది కట్టుకుని రండి. శారద కావేరి ఇద్దరూ రెడీ అయ్యి హాల్లోకొచ్చారు. శారద భర్త సుబ్బయ్య కూర్చొని ఉన్నాడు.
అమ్మాయి, మీరేదో ఉగాది పచ్చడి వీడియో చేయబోతున్నారనే టాక్ వచ్చింది, నేను షూట్ చేసి పెట్టనా?
అయ్యో బాబోయ్, మీరు చేస్తారా మావయ్య గారండి? లాస్ట్ టైం కూడా ఇలానే నేను చేస్తాను నేను చేస్తాను అని లగెత్తుకొచ్చారు. తర్వాత వీడియో చూస్తే అందులో నేను లేనే లేను. ఈసారికి మీ అబ్బాయికి ఛాన్స్ ఇవ్వండి.
సర్లే అమ్మా, నువ్వు అన్నది కరెక్టే. ఎప్పుడూ సీనియర్లే చేస్తే జూనియర్లకు ఎప్పుడు ఛాన్స్ వస్తుంది? ఒరే సురేషు, ఇటారా, వీళ్ళకి వీడియో తీసిపెట్టు.
సురేష్ వచ్చి సెల్ ఫోన్ తీసుకుని స్టాండుకు పెట్టి,
రెడీనా?
నేను రెడీ అత్తయ్య గారు. ముందు నేను ఆడియన్స్కి ఇంట్రడ్యూస్ చేస్తాను, తర్వాత ఉగాది పచ్చడి గురించి మాట్లాడదాం. శారద కూడా జుట్టు నగలు సర్దుకుని,
Rolling, action.
Hi, this is your crazy Kaveri. మన తెలుగువారి ఫెస్టివల్స్లో ఫస్ట్ ఫెస్టివల్ ఉగాది. అది తొందరలోనే రాబోతోంది. అందుకే అసలు ఉగాది గురించి చాలా మందికి తెలియని విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నాతో పాటు ఉన్నారు మా అత్తయ్య గారు శారద. Please welcome her. అత్తయ్య గారండి నమస్కారం. ఒరే అబ్బాయి, ఒకసారి ఆపు. పర్లేదత్తయ్య, వీటిని బ్లూపర్స్లా వాడుకోవచ్చు. చెప్పండి, ఎందుకు ఆపమన్నారు? అది కాదే, నువ్వు మామూలుగా అయితే బాగానే మాట్లాడతావు కదా, కెమెరా ఆన్ చేయగానే మెలకలు తిరుగుతూ అదేదో రకంగా మాట్లాడుతున్నావు.
అయ్యో పిచ్చి అత్తయ్య, యూట్యూబ్ వీడియోలో ఇదో స్టైల్. సరే కాని కంటిన్యూ చేయండి. ఆడియన్స్కి నమస్కారం చెప్పండి, నేను క్వశ్చన్స్ అడుగుతాను. శారద ఆడియన్స్ని చూస్తూ నమస్కరించింది. చెప్పండి అత్తయ్య గారండి, ఉగాది అనగానే మీకు ఏం గుర్తొస్తుంది? ఏంటే నన్ను బుక్ చేద్దాం అనుకుంటున్నావా? నేను దొరకనుగా. పంచాంగ శ్రవణం. మరి మార్నింగ్ నాతో ఉగాది పచ్చడి అన్నారు. అమ్మని ఇరికించేసింది. ఏదో జోక్ చేశానమ్మాయి. త్రివిక్రమ్ మీ చుట్టమా? ఏ అత్తయ్య గారండి? సంచులు కొద్దీ పంచులు పంచుతుంటేనే వేసేశారుగా, బాగా వేసేశారు. సరేగాని ఇంతకీ ఇప్పుడు రాబోతున్న సంవత్సరం ఏది అత్తయ్య గారండి? విశ్వావసు అమ్మాయి. అదే ఫ్లోలో 60 సంవత్సరాల పేరు చెప్పేయండి. ఇదేంటే ప్రతి దాంట్లోనూ ఇరికించేస్తున్నావు? భలేవారే, చెప్పాను కదా అత్తయ్య గారు, ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ప్రభవ, విభవ అని రెండు పేర్లు చెప్పి మిగతావి లిప్ మూమెంట్ ఇవ్వండి, నేను డబ్బింగ్ చెప్పేస్తాను. చూశారుగా, నిజానికి మీకు మన తెలుగు సంవత్సరాల 60 పేర్లు అస్సలు తెలీదు. ఇప్పుడు మా అత్తయ్య గారు చెప్తేనే తెలిసింది. జాగ్రత్తగా రాసి పెట్టుకోండి. అదేంటే 60 సంవత్సరాల పేర్లు వాళ్ళెవరికీ తెలీదని మనం ఎలా డిసైడ్ చేస్తాం? అలాగే చెప్పాలి అత్తయ్య గారు, ప్రపంచ చరిత్రలోనే మొట్టమొదటిసారి అన్నట్టుగా థంబ్నైల్ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇక మీరెంతగానో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఉగాది పచ్చడి తయారీని నెక్స్ట్ వీడియోలో చూసి ఆనందించండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేంటే ట్విస్ట్ల మీద ట్విస్ట్లేస్తున్నావు? ఉగాది పచ్చడి తయారీ అని చెప్పాం, చివరకు కానిచ్చేసి ఇప్పుడు నెక్స్ట్ వీడియో అంటున్నావు. అన్నీ ఒకే వీడియోలో చెప్పేస్తే ఎట్టా అత్తయ్య గారు? థంబ్నైల్ ఒకటి పెట్టాలి, లోపల మ్యాటర్ ఇంకొకటి ఉండాలి. శారద బుర్రగొక్కుంది. చూసారా, వచ్చిందమ్మా చిన్నారి పెళ్లి కూతురు. థంబ్నైల్ చూస్తే ఉగాది పచ్చడి చూసి ఆనందించండి అని పెట్టింది. ఈ వీడియోలో చెప్పక నెక్స్ట్ వీడియోలో చెప్తుందట.